మీరు అదేంటి నేను సుబు మీకు నాకు రిలేషన్ ఏంటి అదేంటది చాలా మొత్తం చెప్పులు గుర్తించేస్తానో బ్లడ్ అన్నావు రెడ్ అన్నావు బిస్లరీ బాటిల్ అన్నావు అంతామండి అంటే నమ్మడమేనా అలా ఎవడైనా ఇస్తాడా అసలు కుదురుతా అసలు ఏం జరిగిందో నేను చెప్పిన నాకేం వినపట్టం లేదు ఏదో చిన్న ఉద్యోగం ఇచ్చినంత మాత్రం ఆడమన్నట్టు ఆడాలా నువ్వు కోపడంలో తప్పలేదు సుబ్బు నేను చెప్పేది కొంచెం విను ఏంటి వినేది ఏంటండి వినేది ఏమి లేదు ప్రతి సంవత్సరం మన ఆఫీస్ లో బెస్ట్ కపుల్ కి ప్రైజ్ ఇస్తున్నాం కదా ఈసారి నిన్ను తిలోత్తమని పార్టిసిపేట్ చేయమని మీ వదిన ఆర్డర్ వేసింది అదే పని సుబ్బు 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 మీ వదిన సంగతి నీకు తెలుసు కదా చిన్న షాకింగ్ న్యూస్ విన్నా హార్ట్ అటాక్ వచ్చేస్తుంది కదా ఆ విషయం తెలిసినప్పుడు పద్ధతిగా ఉండాలిగా ఎన్ని సార్లు అండి తప్పు తప్పు చేస్తాను నాతో చుసి అయిపోయింది అయిపోయింది కదా అవ్వలేదు కంటిన్యూ అవుతోంది ఈ విషయం నా ఎవరికి తెలిస్తే నా సీటు నీ లవర్ నేను మేనేజ్ చేస్తాను వద్దు నాకు నువ్వొద్దు నీ ఉద్యోగం వద్దు నీ బోడీ జీతం వద్దు నాకు నా లవ్వరే కావాలి వస్తా నీకు ఈ ఉద్యోగం పోతే ఇంకొక ఉద్యోగం వస్తుంది నాకు సంధి పోయిందనుకో ఇంకో సంధి రాదు కదా సరే ఎవరు ఎలా పోతే నీకేంటి పిలుపుకి నువ్వు అన్నా అని పిలిచినా ఎంతైనా మేము పరాయవాళ్ళమేగా నువ్వు దాన్ని వదిన అని పిలిచినా అది నేను సొంత తమ్ముళ్ళు చూసుకుంటుంది కానీ ఎవరికి ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది సెంటిమెంట్ మీద కొట్టాడు తెలియత్తం ఎక్కడుంది కోపం తెచ్చుకోని అంటే కార్ లో ఉందా బార్ లో ఉందా మరి ఎక్కడుందో తెలియదు కనీసం ఫోటో కూడా మన దగ్గర సమయానికి ఏమో ఆ సామి ఫోన్ ఫార్నీ తెచ్చాడు ఎక్కడ నెతకాలి ఎదుగుదాం పదా నిండా ముందు నుండి చల్లేంటి పద పద సార్ నా కళ్ళకేం కనపడట్లేదు సార్ దెబ్బలు తినడానికి కళ్ళెందుకు ఒళ్ళు చాలు బురకాలు వేసుకుని విధ్వంసాలు చేస్తారే చెప్పు మీకు ఐఎస్ఐకి సంబంధం ఉందా లేదా ఉంది సార్ వెరీ గుడ్ నీ నిజాయితీ నాకు నచ్చింది సంబంధం ఏమిటి సార్ నేను ఐఎస్ఐ మార్క్ వస్తుంది వేరే వస్తువులు కొనను సార్ ఆ మార్క్ క్వాలిటీ గ్యారెంటీ చెయ్యి సబ్బులు పాల డబ్బాల మీద ఐఎస్ఐ కాదు పాకిస్తాన్ ఐఎస్ఐ మీరు షాక్ ఇస్తానన్న పాకిస్తాన్ వస్తువులు నేను కొనను సార్ ఎందుకంటే నాకు దేశభక్తి కొంచెం ఎక్కువ అచ్చా నువ్వు మామూలుగా చెప్పవరా నీకు కోటింగ్ ఇవ్వాల్సిందే కొట్టరా సార్ ఏ పోనీ నువ్వు కొట్టవా సరే యాక్చువల్లీ కొట్టించుకోవడం కన్నా కొట్టడం బెటర్ ఆహా పోలీసు వాడు బుద్ధులు నీకు సరే కొట్రా ఎవరి సార్ పక్క సెల్లో దగులు దగులుబాజీ ఉన్నాడు వాడు ఎన్ని హత్యలు చేశాడో ఎన్ని మానభంగాలు చేశాడో ఇంకా లెక్కలు తేలేదు వాడిని నీలో ఇప్పుడు ఎఫ్ టీవీ చూసిన మగతనం కనిపిస్తుందిరా నాకు రెచ్చిపోతాను ఇక్కడే కాదు అక్కడికి వెళ్ళాక రెచ్చిపో అదే పార్టీ ا ہا چٹ کٹ کپال کار کا چننا پٹن جو پچی پچی اوئے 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 او నా కళ్ళకు నువ్వు పోలీసు వాళ్ళకి కనిపిస్తున్నావా మీకేమైనా చత్వరమా కానిస్టేబుల్ గురుగారిని తీసుకెళ్ళి ఎరగొట్టేసేటే వాడేవడండి చెప్పుకోలేని చూడాలి కొట్టేశాడు కూడా వాడిని తీన్సులు కూడా ఉంటాయండి పార్టీ అడిగితే ఏం కాదంటే చెప్పు మీరు నాకు చాలా బాగా నచ్చేశారండి నువ్వు నాకు నచ్చేవయ్య కానీ వాడే నాకు నచ్చలేదండి అందుకేగా తీసుకో లే పడుకుంది అగ తీర్చుకోడా

కానిస్టేబుల్ సార్ పాపం వాళ్ళని బయటకు పంపించేవా ఏంటి మన ఇద్దరం ఒకరు ఒకరు కొట్టించుకున్నావా అంతే కదా మరి అమ్మని ఆడెవడో గానీ కొట్టించుకున్నాడు కొట్టినాడు ఎవడో తెలియకుండా కొట్టించాడు అనమాట పదనే ఇక్కడ ఉంటే కుమ్మిన్ చోటు కుమ్ముకుండా మళ్ళీ కుమ్మి ఇంతకీ అమ్మాయి దొరకలేదు మనకేవో ఒళ్ళు అయిపోయింది ఎక్కడ దొరుకుతుందో ఏంటి అచ్చుడు బాయ్ తెలియ లేడీస్ ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ లో కూడా మన సిరి యాడ్స్ బెస్ట్ కపుల్ పోటీ జరుగుతుంది ఈ ఇయర్ ఈ మూడు గంటలు బెస్ట్ కపుల్ పోటీకి పార్టిసిపేట్ చేస్తున్నారు ఇప్పుడు వీళ్ళని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను బెస్ట్ ఆన్సర్స్ ఇచ్చిన వాడిని బెస్ట్ కపుల్ గా సెలెక్ట్ చేసి వాళ్ళకి ప్రైజ్ ఇస్తాం క్వశ్చన్ నెంబర్ వన్ మీ మొదటి రాత్రి అనుభవం ఎలా ఉంది నాకు ప్రతి రాత్రి తొలి రాత్రే రోజుకో కొత్త ఎక్స్పీరియన్స్ వెల్డన్ బ్రహ్మాండమైన జవాబు సంతోషంగా జీవించే దంపతులకు ప్రతి రాత్రి తొలి రాత్రిగా ఉంటుంది ప్రతి రాత్రి ఒక కొత్త అనుభవం మిగులుతూ ఉంటుందని బల్లగుతినట్టు చెప్పిన మిసెస్ తిలోత్తమ్కి నా అభినందనలు నెక్స్ట్ క్వశ్చన్ ఒకే కుటుంబంలో భర్త సంపాదించడం మంచిదా భార్య సంపాదించడం మంచిదా నాకు సంబంధించినంత వరకు పగలు భర్త సంపాదించాలి రాత్రి భార్య సంపాదించాలి మేడం ఉద్దేశం ఏంటంటే నుంచి సాయంకాలం వరకు భర్త సంపాదించాలి భర్త ఇంటికొచ్చిన తర్వాత సాయంకాలం నుంచి రాత్రి వరకు అతనికి సేవలు చేసి అతని ప్రేమాభిమానాలు సంపాదించాలని తిరువతం గారు ఉద్దేశం అనమాట చివరి ప్రశ్న ఇది కొంచెం పర్సనల్ గా అడిగేదే అనుకోండి కానీ తప్పదు బెడ్రూమ్ లో భార్య భర్తతో ఎలా ప్రవర్తించాలి సైనేశు రంభ అన్న పదానికి ఒక కొత్త అర్థాన్ని చెప్పారు శ్రీమతి తిలోత్తమ్మ గారు కార్యేషు దాసి కరణేశు మంత్రి భోజేషు మాత శయనేషు రంభ శయన అంటే బెడ్రూమ్ లో రంభలా ఉండమని భార్యకు నిర్వచనం చెప్పారు పెద్దలు దాన్ని తెలుగులోకి కాస్త ఘాటుగా సూటిగా అనువదించి చెప్పిన శ్రీమతి తిలోతమ నిజంగా ఎంతో డేరైన మహిళ ఈ చల్లని సాయంత్రం అద్భుతంగా ఆన్సర్స్ చెప్పి మనందర్నీ అలరించిన శ్రీమతి తిలోతమ సుబ్బులను ఈ ఇయర్ బెస్ట్ కపుల్ గా ప్రకటిస్తున్నాం ఈ జంటను సన్మానించడానికి ఎమ్మెల్యే గోస్వామి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఈ సభాముఖంగా ఆహ్వానిస్తున్నాం

ఈ క్యాండిడేట్ ని అక్కడ చూసినట్టుంది సమస్య లేదండి ఎందుకంటే చాలా డిస్టెన్స్ విలేజ్ శ్రీకాకుళం పక్కన ఒక కుగ్రామం అండి చాలా క్లోజ్ రేంజ్ లో చూసాను అంటే ఓట్లు అడుగుతా వెళ్ళినప్పుడు లేదు రూమ్ లోనే అయితే పోలింగ్ బూత్ లో చూసుంటారేమో ఒకసారి కల్లో కూడా వచ్చిందయ్యా ఇప్పుడు అసెంబ్లీలో పడుకున్నప్పుడు అసెంబ్లీలో పడుకునే టైం ఎక్కడ ఉంది కొట్టుకోవడానికి టైం సరిపోవట్లేదు అది కరెక్ట్ అయినా ఈ అమ్మాయి మావాడు భార్య నువ్వు చేసుకున్నావా మీరు చేసుకుంటారా మారుమనువ్వ మార్చి మార్చి మనవాడికి తప్పలేదండి ఆ పిల్ల ఎవరో తెలుసా ఒకసారి చెప్పినట్టు జ్ఞాప వాళ్ళ కింద పదివేలు మంది జనం ఉన్నారు వాళ్ళకి నీ విషయం చెప్పాను అనుకోండి మొత్తం ఓట్ల పోతే నీ సీట్ జరుగుద్ది వద్దులేవాయ్ బాబు అయినా ఈ అమ్మాయి ఆవిడ దగ్గరికి డ్యూటీకి వచ్చే ప్రతి ఒటికి నాకు ఓటేమని చెప్పింది అనుకో బంపర్ మెజార్టీ అయితే గెలిచేయచ్చు బ్యాక్ హిస్టరీ ఏదైతే మనకెందుకు ఎందుకు కదా పాదాలని పని చూసుకుందాం లైట్ కన్సర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ తీసుకోవాలి ప్రియమైన సోదర పతులారా సోదర సోదరి మణులారా ఇక్కడ బెస్ట్ కపుల్ గా ఎన్నుకోబడిన తిలోత్తమ గారు నా సోదరి తిలోత్తమ్మ గారు మామూలు ఆడది కాదు లక్షల్లో ఒకరు ఎంతో కష్టమైన ప్రశ్నలకు చిటికలో సమాధానం చెప్పిందంటే అది మామూలు విషయం కాదు ఆమె అనుభవాలు నేర్పిన తెలివితేట ఆమె తీయటి అనుభవాలన్నింటి నీ పుస్తకం వేస్తే విపరీతంగా సేల్ అయిపోతాయని నా నమ్మకం ఏంటనే మిమ్మల్ని గడ్డెక్కించడానికి నేను ఊబిలో కూరిపోతున్నాను ఇప్పుడేమైందిరా అదే మరి ఈ విషయం నాలుగు వాళ్ళ మన నలుగురికి తెలుసు అన్నారు ఈ రోజు నాలుగు వందల మందికి తెలిసింది రేపు ఇంకో వెయ్యి మందికి తెలుస్తుంది దాని తర్వాత నా రాజీకి ఎందుకై భయపడతావు నా కోసం నువ్వు ఇంత చేసావు నేను ఊరిని వదిలి పెడతానండి వదిలి పెట్టద్దు ఊరంత పోస్టర్లు అంటించండి రేపే నీకు రాజీకి నిచ్చితార్థం ఆ జడ్జి గారితో మాట్లాడి నేను జడ్జికి అన్నారు ఇతని కేసా నీ నోటికి వేరే మాటలు రావా అదే రేపు ఉదయం చర్చి విశ్వనాథ్ గారు ఇట్లా నాకు ఫంక్షన్ ఉంది చీఫ్ గెస్ట్ గా వెళ్తున్నాం అవన్నీ మీకు అవసరమా ప్రతి దాంట్లో ఏది పెట్టారు కూర్చో కూర్చో మిస్టర్ వివేక్ సార్ మా అమ్మాయి అన్ని విషయాలు డీటెయిల్ గా చెప్పింది వాదోపవాదాలు ఉన్న తర్వాత పెళ్లి చేస్తారని జడ్జిమెంట్ ఇచ్చేసాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సుబ్బు నా తమ్ముళ్ళు అంటాడు మా ఆఫీస్ పని చేస్తున్నాడని కానీ మా ఫ్యామిలీలో ఒకటండి ఓహో అవును నిశ్చార్థం కదా మీ మిస్సెస్ కూడా తీసుకోలేకపోయావా మా నిశానికి కూడా రాదు ఇది ఒకరితో చెప్పుకునేది కాదండి మీరు బంధువులు అవుతున్నారు కాబట్టి మీతో చెప్తున్నాను అమెరికాలో వరల్డ్ ట్రేడ్ సెంటర్ కళ్ళ ముందు కూలిపోతుంటే చూసి మెంట్లో వచ్చేసింది అంటే ఆవిడ అక్కడే ఉందా కాదండి టీవీ ముందు ఉందండి ఒకటికి పది సార్లు చూపెట్టేసరికి పదకొండోసారి షాక్ అయ్యి మెంట్లో వచ్చేసిందండి అప్పటి నుంచి డాక్టర్ దానికి డబ్ల్యూటిసి షాక్ అని సేల్ అయ్యో పాపం అని అందాన్ని మీకు అబద్ధం చెప్పడం అయిపోయింది తమ కొంచెం మంచిది కావాలి అమ్మా కొంచెం మంచి అందుకోండి